మన భారతీయ సంస్కృతి చెబుతుంది, ప్రకృతిలోని ప్రతిజీవిలో భగవంతుడున్నాడని. NagulaChavithi పండుగ అదే ఈ సత్యాన్ని మన మనస్సులో నాటే పవిత్రదినం. నాగులు అంటే కేవలం సర్పం కాదు, శివుని శక్తే నాగదేవుని కరుణ. భూమాతగర్భంలో జీవరక్షకుడిగా, నీటి శక్తిగా, వర్షపు వరముగా ఉన్నాడు నాగదేవుడు. పురాణాలు చెబుతున్నాయి, నవనాగులు భూమి సమతౌల్యానికి దైవరక్షకులు. ఈరోజున నాగదేవతను పూజిస్తే సంతానప్రాప్తి, దోషనివారణ, పాపపరిహారం, శాంతి, ఆయురారోగ్యం కలుగుతాయని విశ్వాసం. ఇది కేవలం ఆచారం కాదు, ప్రకృతితో మన సంబంధాన్ని పునరుద్ధరించే ఆధ్యాత్మిక చింతన. నాగులను పూజించడం అంటే ప్రకృతిలోని జీవులను గుర్తించడం, ప్రతిజీవిని దైవంగా చూడడం. మనసు భక్తితో నిండినప్పుడు దైవం మన లోపల వెలుగుతాడు. ప్రకృతిని కాపాడటమంటే దేవుణ్ణారాధించడం, జీవాన్ని ప్రేమించడం అంటే భక్తిమార్గంలో నడవడం. శుభ నాగుల చవితి. ఓం నమః శివాయ. ఓం నాగదేవాయ నమః.